mulugu జిల్లా జంగాలపల్లి గ్రామస్తులు భయంతో హడలిపోతున్నారు. గ్రామానికి కీడు సోకి గ్రామస్తులు మరణిస్తున్నారని జంకుతున్నారు. ఒకే నెలలో ఇరవై ఆరు మంది మరణించడంతో గ్రామ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. కీడును పోగొట్టేందుకు గ్రామవాసులు పురోహితులను సంప్రదించగా గ్రామ బొడ్రాయ్, హనుమాన్ దేవాలయాలు పునరుద్ధరణ చేయాలని చెప్పారు. వరుస మరణాలు సంభవిస్తున్న విద్యాధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, వైద్య సదుపాయాలు, మెడికల్ క్యాంపులు నిర్వహించడం లేదని గ్రామస్తులు మండిపడుతున్నారు. మృతులంతా ముప్పై నుంచి యాభై ఏళ్ల మధ్య ఉన్న రైతులే అని వాపోతున్నారు.
జంగాలపల్లి నలభై యాభై ఏళ్ళ వరకే జ్వరాలు వస్తాయి జ్వరాలు వస్తాయి అంటారు. ఆయనతో మొన్న మేరుల పోరడైతే ముప్పై ఐదేళ్ళే ఉన్నాడు. ఆ పొలగానికి వారం రోజులు జ్వరం వచ్చింది, ఇక కథం పిడిసి వచ్చింది, చచ్చిపోయిండు. ఇక ఒక ఊళ్ళో పెద్ద మనిషి గుడికి వచ్చి అయ్యగారులు తీసుకొచ్చిండ్రు. ఈ ఆంజనేయుని గుడి మంచిగా లేదు, బొడ్రాయి మంచిగా లేదు, పోషవ తల్లి మంచిగా లే లేదు ఇక్కడ అని అన్నారు. చూసిపోయిండ్రు.
మా జంగాలపల్లిలో ఈ మధ్యలో గత రెండు నెలల నుంచి చాలామంది చనిపోవడం జరుగుతున్నది. అనారోగ్యం, జ్వరం వచ్చి కిడ్నీ ఫెయిల్ అయ్యి, లివర్ ఫెయిల్ అయ్యి అని చనిపోవడం జరుగుతున్నది. మా ఊరి ప్రజలు కూడా పెద్ద మనుషులు, నాకంటే పెద్ద వయసులో పెద్ద చాలామంది కూడా వచ్చి, అయ్యా మన ఊళ్ళే ఈ బొడ్రాయో ఏదో ఇది కొంచెం అది మంచిగా లేదు, సై సరి చేయండి, ఈ మా చనిపోవడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతున్నది. సరే అది చేస్తామని చెప్పి మా అయ్యగారిని పిలిపించినాం, మాట్లాడినాం, అది జరుగుతూ ఉంది. ఈ మధ్యలో మెడికల్ క్యాంప్ వాళ్ళని కూడా డాక్టర్లు కానీ వాళ్ళని మా ఊళ్ళే మెడికల్ క్యాంపులు ఓపెన్ చేసి వారానికి రెండు సార్లు, వారానికి రెండు రోజులు. ఎందుకంటే మా దగ్గర ఇప్పటివరకు ఇరవై మంది చనిపోయారు, పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి మంది వరకు చనిపోయారు.
రెండు రోజులు రాగానే మూడో రోజు చనిపోతాను. రోజు చనిపోయినప్పుడల్లా ఇద్దరు, మళ్ళీ ముగ్గురు, ఒకరు తెల్లారితే మళ్ళీ ఒక్కరు. ఊరును పట్టించుకుంటే లేరు. మరి ఊళ్ళో క్యాంప్ వేసేటోళ్ళు లేరు. మళ్ళీ బొడ్రాయి కూడా రెండు చేతులు ఉన్నాయి, నాలుగు చేతులు పెట్టే దేవుడు ఉండాలి కదా. ప్రతి చిన్న పల్లెలలో కూడా రెండు రెండు చే నాలుగు చేతులు ఉన్న విగ్రహం ఉన్నది. మరి ఇక్కడ రెండు చేతుల విగ్రహం తెచ్చిళ్ళు. మరి ఆ దేవుని వలన మరి ఏం కథ? మరి ఊరి పరిస్థితి ఏంది? ఎవరు పట్టించుకోవాలి? అట్లున్నది ఊరుకు జంగాలపల్లి పరిస్థితి. ఇంటింటికి అన్ని పరీక్షలు చేయాలి.